నమస్తే. గురు భగవానుడు రాహు నక్షత్రంలోకి ప్రవేశించడం జరిగింది జూన్ పద్నాలుగో తారీఖు. అయితే మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు మనం చెప్పుకున్నాం గుర్తుందా? మృగశిర నక్షత్రం నుంచి ఇప్పుడు ఆరుద్రలోకి ప్రవేశించారు. రాహు నక్షత్రాలు మూడు, ఆరుద్ర, స్వాతి, శతభిష. ఈ రాహు నక్షత్రాలకు ఉన్న మెయిన్ లక్షణం ఏంటంటే transformation and change. Transformation is very very inevitable for Rahu nakshatra. అంటే ఎప్పుడు కూడా చేంజ్ సీకింగ్ నక్షత్రాస్ ఇవి. ఏదైనా సరే కొత్తగా సాధిద్దాం, చేద్దాం, ఒక స్ఫూర్తి, ఒక ఆలోచన, ఒక మైండ్ సెట్, ఒక విజన్, విజనరీ ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా రాహు నక్షత్రాలకి ఉండడం ఖచ్చితం. అయితే వాటితో పాటుగా ఈ గురు గురు భగవానుడి యొక్క శక్తి కనుక రాహు నక్షత్రం మీదకి వస్తే ఎలా ఉంటుంది? మాధవి, ఇది ఉట్టి రాహు నక్షత్రాలకే వర్తిస్తుందా, అందరికీ వర్తిస్తుందా? అందరికీ వర్తిస్తుంది, కానీ ముఖ్యంగా రాహు నక్షత్రాలకి ఇంకా ఎక్కువగా వర్తిస్తుంది. ఏ రకంగా వర్తిస్తుంది? ఇంత ట్రాన్స్ఫర్మేటివ్గా ఉండే ఈ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క నక్షత్రం యొక్క బలానికి గురుబలం కనుక తోడైతే కనుక, గురువు యొక్క శక్తి కనుక తోడైతే కనుక అటువంటప్పుడు ఏమవుతుందంటే శాంత స్వభావాలుగా మారతారు. ముందు రాహు నక్షత్రాలకి కాస్త అంటే రాహు ప్లేస్మెంట్ని బట్టి ఉంటుంది. అందరికీ కోపం ఉంటుందని నేను చెప్పలేను, ఎందుకంటే చాలామంది రాహు నక్షత్రాలు చాలా శాంతంగా ఉంటాయి. వాళ్ళ రాహు రాహు ప్లేస్మెంట్ని బట్టి ఉంటుందన్నమాట. ఆ ప్లేస్మెంట్ కనుక మన హోరోస్కోప్లో కనుక మ్యాలిఫిక్గా ఉంటాయి, మ్యాలిఫిక్ అంటే ఫ్రెండ్లీ హౌసెస్ కానివి, అంటే మనకి సే ఫర్ ఎగ్జాంపుల్ మన చుట్టాల్లో కొంతమంది ఉన్నారనుకోండి, కొంతమంది అంటే మనకి ఇష్టం ఉంటుంది, వాళ్ళ ఇంటికి అంటే ఒక గంట ముందే బయలుదేరుతాం. కొన్ని కొన్ని ఉన్న ఉన్నాయనుకోండి, అంటే కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికంటే ఏదైనా సాకులు చెప్పి అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, అంతేనా? అలాగా రాహుకి సరిపడే ప్లానెట్స్ యొక్క గ్రహాల్లో గనక రాహు గనక ఉంటే అప్పుడు మంచి రిజల్ట్స్ ఇస్తాయి. లేదు రాహు గనక సరిపడని గ్రహాలు కానీ, మిత్రత్వం లేని గ్రహాలు కానీ, శత్రుత్వంతో కూడిన గ్రహాలు కానీ అటువంటి వాళ్ళతో కలిసి ఉన్న వాళ్ళందరికీ కూడా కాస్త ఇబ్బందికరంగా రాహు జనరల్గా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ ఎనర్జీకి తోడుగా గనక గురు భగవానుడు గనక చేరినట్లయితే చాలా శాంతంగా ఉంటుంది. ఎవరైనా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, మితంగా ఉంచుకోవాలి, మితంగా మాట్లాడాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది right time to work on your skill set and your personality. కోపాన్ని తగ్గించుకోవడం, ఆగ్రహాన్ని నిగ్రహించుకోవడం, అగ్రెషన్ లేకుండా ప్రవర్తించడం, ఇటువంటివన్నీ కూడా చాలా చక్కగా మీకు గురు భగవానుడు మంచి రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. తర్వాత భోజన ప్రియులుగా మారడానికి అవకాశం ఉంటుంది రాహు నక్షత్రాలు. జనరల్గా రాహు నక్షత్రాలు చాలా స్పైసీ ఫుడ్ తింటాయి. అలాంటి వాటికి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గురు భగవానుడు కనుక తోడైతే నూనెలో వేపిన పదార్థాలు సేవించడం కానివ్వండి, లేదు తీపి పదార్థాలు బాగా తినడం కానివ్వండి, లేదు ఇంకా బయట తినడాలు కానివ్వండి, ఒక మీల్ తర్వాత షార్టర్ మీల్స్ ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించడం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. ప్రయత్నించడం ఎందుకులేండి, కాస్త ఒళ్ళు కూడా వస్తుంది ఈ టైంలో, ఒబెసిటీ కూడా పెరుగుతుంది. సో కాబట్టి ఈ టైంలో చాలా చక్కగా మీరు మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ ఏదైనా చదువుకోవాలనుకున్నా, సర్టిఫికేషన్స్లోకి వెళ్ళాలనుకున్నా చక్కగా చేసుకోండి. మిగతా నక్షత్రాలన్నిటికీ కూడా ఎటువంటి రిజల్ట్స్ వస్తాయి అని అంటే మీ మీ లగ్నాన్ని బట్టి, మీ మీ రాశుల్ని బట్టి, రాహు ఇప్పుడు ఎక్కడున్నారో చూసుకుని దాన్ని బట్టి గురు భగవానుడి యొక్క శక్తిని బట్టి చెప్పాల్సి వస్తుంది. అది మీకు స్క్రీన్ మీద నంబర్స్ డిస్ప్లే చేయబడ్డాయి కాబట్టి మీ మీ జన్మజాతక రీత్యా ఈ టైం ఎలా ఉంటుంది తెలుసుకోవడానికి మీరు చక్కగా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.